ఓం శ్రీ గురుభ్యో నమః. ఆధ్యాత్మిక సాధన అంటే ఏమిటి అని అడిగారు. అలాగే కొంత నెగిటివ్ వస్తుందమ్మా, నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి, పనులు చేస్తున్నాము, అటువైపు మొగ్గు చూపుతున్నాము, మరి వీటిని ఎలా అబ్జర్వేషన్ చేసుకుంటూ నిజమైన సాధన అంటే ఆధ్యాత్మికం వైపు, అంటే ఆత్మజ్ఞానం వైపు, ఏ పేరు పెట్టుకున్నా సరే భగవంతుడి వైపు అంటే బాగుంటుంది. భగవంతుడి వైపు ప్రయాణం చేయాలంటే అసలు ఎలా ఉంటుంది, ఎలా అనిపిస్తుంది అని అడిగారు అన్నట్టు. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి సాధకులు, ఎందుకంటే ఆత్మ సాధన చేసే వాళ్ళకి ఇవన్నీ అర్థమవుతాయి. ఇంట్లో నెగిటివ్ అంటే క్షుద్రం జరిగింది, ఎవరో ప్రయోగం చేస్తారు అంటే ఒక విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఇంట్లో అస్తమానం అంటే నిరంతరము ఒక ఘర్షణ జరుగుతూ ఉంటుందన్నట్టు. అంటే కలహాలు, ప్రతి చిన్న విషయానికి ఆందోళన, భయము, వారికి ఏదన్నా పని చేద్దామన్నా ముందుకు పోకుండా, ఏ పనిలో కూడా సక్సెస్ అనేది రాదు. ఇంట్లో బయట వాళ్ళని అవమానపరచడము సంథింగ్ జరుగుతూ ఉంటాయి అన్నట్టు. మరి వీటిని అబ్జర్వేషన్ చేయాలి. అంటే ఇంత మాత్రాన మాకు ఏదో చేశారా అని కూడా కాదు, దాని పర్యవసనాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నట్టు. ఇంకా నెగిటివ్ కలలు రావడము, అసలు నిద్ర కూడా సరిగా పోకపోవడము, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి అన్నట్టు. ప్రతి క్షణము ఒక సాధకుడు తనని తను అబ్జర్వేషన్ చేస్తూ, ఇంట్లో జరిగేటివి అబ్జర్వేషన్ చేస్తూ, భౌతికంగా జరిగేటివి అబ్జర్వేషన్ చేస్తూ ఉంటే సాధకులకి మాత్రమే అర్థమవుతుందండి పాయింట్. ఎందుకంటే మనము మన ఇంట్లో విషయాలు ఎక్కువగా బయట చర్చించడము, అంటే మాకు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అంటే వాళ్ళు కూడా తెలిసి తెలియక ఏదో ఒకటి చెప్తుంటారు. అలాంటప్పుడు మనం అబ్జర్వేషన్ చేయాలి. ఇంట్లో ప్రతిసారి ఏదో నెగిటివిటీగా ఇంట్లో పిల్లలు కూడా చెప్తే వినకపోవడము సంథింగ్ జరుగుతూ ఉంటాయి అన్నట్టు. అలాంటప్పుడు ఆహా ఇంట్లో ఇలా ఉంటుందా, మరి అంతా అబ్జర్వేషన్ చేసేటట్టుగా యజమాని ఉండాలి కదా. వాళ్ళు ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే వాళ్ళని వాళ్ళని ప్రొటెక్షన్ చేసుకోవడము, ఫ్యామిలీని ప్రొటెక్షన్ చేయాలనే ఒక ధ్యాస ఉండాలి వాళ్ళకి. అలాంటి వాళ్ళు అబ్జర్వేషన్ చేస్తారు. ఎక్కడ పడితే అక్కడ పూజలు పునస్కారాలని వెళ్ళండి, నో ప్రాబ్లం. దేవుళ్ళ దగ్గరికి వెళ్ళొద్దని ఎవ్వరూ చెప్పలేదు. అలా చెప్పారనుకోండి, అసలు ఆ చెప్పే వాళ్ళకే నెగిటివ్ ఉందని అర్థం చేసుకోండి. అయితే మనం పూజలు కొద్దిగా భక్తి మార్గంగా పోయినంతసేపు, ఉన్నంతసేపు, ఆ పూజ జరిగినంతసేపు అలా ఉంటాం. తర్వాత మళ్ళీ నెగిటివ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అసలు ఇంట్లో పూజ కూడా చేయాలనిపించదు, ఎవ్రీడే స్నానం కూడా చేయాలనిపించదు వాళ్ళకి. ఇలాంటివి కొన్ని తెలుస్తుంటాయి అన్నట్టు. అబ్జర్వేషన్ చేయాలి బాగా. అయితే ఇదంతా కూడా ఎవరో ప్రయోగం చేశారు అనేదానికి ఇవి కొన్ని లక్షణాలు అంటారు, సింటమ్స్ అంటారు అన్నట్టు. మరి ఈ సింటమ్స్ని ఇలా ఈ రకంగా గుర్తుపట్టచ్చు. ఆత్మ సాధన, నీవు ఎంచుకునే సాధన నిజమైన ఆత్మ సాధన అంటే మాత్రము కొన్ని విషయాలు అబ్జర్వేషన్ చేయండి.
ఇంట్లో ఆహ్లాదంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ప్రతి పని ఇష్టంతోని శ్రద్ధతోని చేయాలనిపించడము, ఇంట్లో వాళ్ళకి ఒక సేవ, అంటే ఇంట్లో వాళ్ళకి ప్రతి పనిని సేవ రూపంలో అంతా దైవానికి చేస్తున్నాను అనే ధ్యాస ఉంటుందన్నట్టు. అలాగే నిత్యము స్నానం ఆచరించడము, ఇంట్లో ధూపదీప నైవేద్యము పెట్టడము, ఇతరులతో ఏదైనా మాట్లాడినా కానీ వాళ్ళతో కూడా ఆనందంగా మాట్లాడుతూ వారి యొక్క బాధలు, అంటే సాధకాలు కొన్ని ఉంటాయి, కొన్ని చెప్పితే తగ్గుతాయి అంటారు, కానీ చెప్పేటివి మాత్రమే చెప్పాలి, అన్నీ చెప్పకూడదు అన్నట్టు. కొన్ని అలా చర్చించుకుంటూ ఇంట్లో ఎక్కడ చూసినా ఒక పాజిటివ్ ఒక ఎనర్జీ, ఒక ఆరా ఉంటుంది అన్నట్టు. ఇలాంటివన్నీ కూడా ఆత్మ సాధన వైపు మొగ్గు చూపేటువంటివి. ఇంకా వాళ్ళకు కొంతమంది ఏం చేస్తారంటే నెగిటివ్ ఉన్నది అని అనుకుంటే వాళ్ళు ఇంకా తిరుగుతూనే ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ ఈ గురువు దగ్గరికి వెళ్ళాలి, ఆ గురువు దగ్గరికి వెళ్ళాలి, అక్కడికి వెళ్తే ఏం దొరుకుతుందో, ఏం చెప్తారో, ఏం వినాలో అనే తాపత్రయంతో తిరుగుతూ ఉంటారు అన్నట్టు. అంటే మనసు మొత్తం మాయలో పడిపోతుంది, వాళ్ళ అండవర్లో ఉండదు ఇంకా. ఎందుకంటే వాళ్ళకు కొన్ని ప్రయోగాలు జరగడము, నెగిటివ్ ఆరా అనేది ఎక్కువైపోతుంది అన్నట్టు. వాటిని అబ్జర్వేషన్ చేయాలి. నెగిటివ్ ఆరా పోవాలంటే ఎన్నో ఉంటాయి, ఎన్నో చేస్తారు. నిజంగా కరెక్ట్ సాధన చేస్తే ఏ ఆరా కూడా పనిచేయదండి, ఏ నెగిటివ్ ఆరా కూడా పని చెయ్యదు అని చెప్తాను. అందుకే కుండలిని సాధన చేసే వాళ్ళకి, నిజంగా కుండలిని సాధన చేసే వాళ్ళకి ఏ చేతబడులు పని చేయవు అంటాను. అది పూర్తి శరణాగతి పొందిన వాళ్ళకు మాత్రమే సాధ్యమవుతుంది అని అబ్జర్వ్ చేయాలి. అలాగే మనము చేసే సాధనలన్నీ పక్కన పెట్టేసి ఎలాంటి శరణాగతి లేకుండా, సాధనకి సమయం కేటాయించకుండా మనం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి చెప్పండి? ఊరికే మనము పొయ్యి వెలిగించి గిన్నె పెట్టకుండా, దాంట్లో ఎలాంటి వస్తువులు వేయకుండా మనం వంట అయిపోయింది తింటామంటే ఎలా ఉంటుంది చెప్పండి? డైనింగ్ టేబుల్ మీదకి ఊరికే భోజనం వస్తుంది రాదు కదా. దానికోసం కొంత ప్రాసెస్ ఉంటుంది. అక్కడ కష్టపడి అంటే కొద్దిగా వంట చేయడం కానీ అలాంటివి చేసినప్పుడు మనం ఈజీగా తినగలుగుతున్నాం ఒక ముద్ద. అందుకే ఏం చేయాలంటే సాధనకి తప్పకుండా సమయాన్ని కేటాయించాలి. ఊరికే మనం కూర్చోకుండా సాధన చేయకుండా మాకు ఎలాంటి ఫలితాలు లేవు అని చెప్తున్నారు చూడండి, అలాంటి వాళ్ళు అసలు నిజంగా వెం వాళ్ళ మనసు చంచలం అన్నట్టు ఇంకా ఇంకా ఏదో ఉంది తెలుసుకోవాలని వెతుకుతూ ఉంటారు, నెగిటివ్లో పడిపోయి మొత్తం వెతుకుతుంటారు. కుండలిని సాధన చేసిన వాళ్ళు కూడా మాయలో పడే అవకాశాలు హండ్రెడ్కు నైంటీ నైన్ పర్సెంట్ ఉంటాయి. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా, కుండలిని సాధన అంటే కుండలిని అంటే అనేది మీ లోపల శక్తిని జాగృతం చేసుకొని ఇంకా మాయలో వెతుకుతున్నారంటే ఏంటి అర్థము?
అంటే మీకు ఇంకా ఆర్ట్ఫుల్గా అనిపించట్లేదు అంటే ఏంటి? మీ యొక్క మాయ కర్మలు మాయలో పడేసి ఇంకా మిమ్మల్ని సమయం అంతా వృధా చేసి శరీరాన్నంతా క్షీణింపజేసి ఎక్కడో క్షుద్రం వైపు పరుగులు పరుగులు చేస్తూ సమయమంతా వృధా చేసుకుంటూ డబ్బులన్నీ ఖర్చు పెట్టుకుంటూ అలా తిరుగుతూ ఉంటారు. ఇదంతా మాయ కూడా చేస్తుంది. దైవం ఉన్నదని ఎంత నమ్ముతున్నావో దుష్టశక్తి అంటే మాయ కూడా అంతే ఉందని నమ్మాలి, ఇంకా తప్పదు. ఇక్కడ మాయ కూడా ఎక్కడి నుండో రాలే, భగవంతుడి నుండి పుట్టినటువంటి అంశ. అంటే మనిషికి నీ శరీరం లోపల దేవుడున్నాడు, ఆత్మ గురువు ఉన్నారు, నీ శ్వాసనే గురువు అని చెప్తున్నాము. కానీ మళ్ళీ మాయలో పడడానికి భౌతిక ప్రపంచం కదలాడుతుంది కదా నిరంతరము. కళ్ళు మూస్తే నిద్రపోతున్నా అంటున్నావు, కళ్ళు తెరిస్తే లే లేస్తున్నా అని అంటున్నావు, మెలకు వచ్చిందా అంటున్నావు. మరి ఈ మధ్యకాలంలో ఎంత ప్రాసెస్ జరుగుతుంది? ఒక సాధకుడు, నిజమైన సాధకుడు మాత్రమే అబ్జర్వేషన్ చేస్తాడు. ఇంకా కొన్ని విషయాలు చెప్తాను. నెగిటివ్లకి తిరుగు తిరుగాడుతున్నాము అంటే దేవుడి పేరు చెప్పుకొని, దైవం పేరు పేరేమో దైవం పేరు చెప్తున్నారు, వెళ్ళి చేసే ప్రక్రియలన్నీ కూడా ఏంటి? అక్కడ చేసేటువంటి మొత్తము క్షుద్రము. అంటే క్షుద్రం వైపు వెళ్తున్నావు అంటే నువ్వు ఇంకా ఏమవుతుంది? నువ్వు దైవం వైపు వెళ్ళట్లేదు. పేరుకే దైవము దైవము అని చెప్తున్నావు, కానీ దైవం వైపు కాకుండా క్షుద్రం వైపు వెళ్తున్నావు అని తెలుసుకోవాలి. ఇలా క్షుద్రం వైపు వెళ్ళేటోళ్ళు, క్షుద్రం చేసేవాళ్ళు పాతాళ లోకం తొక్కబడతారు. ఇది మాత్రం ముమ్మాటికి నిజం. ఈ విషయాన్ని బాగా అబ్జర్వేషన్ చేయాలి. వాళ్ళకి ఉంటుంది చూడు, చుక్కలు కనబడతాయి. వాళ్ళు బ్రతికినంత కాలం చుక్కలు కనబడతాయి వాళ్ళకి. వాళ్ళ వంశ పారంపర్యం కూడా స్టాప్ అయిపోతుంది అని చెప్తాను. ఇది నేను చెప్తున్న అనుభవపూర్వకంగా, ఎందుకంటే నా పైన కూడా ప్రయోగం చేశారు చేశారు కానీ ఇంచు కూడా ఏమి చేయలేకపోయారు. ప్రతి అమావాస్య పౌర్ణానికి చూస్తున్నా, అంటే నమ్మితేనే ఉంటాయి, నమ్మకపోతే ఉండయి. కానీ అలా చేసిన వాళ్ళు కూడా అలాంటి జరిగినా కానీ ఇంచు కూడా ఏం చేయలేకపోతున్నారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది బల్ల గుద్ది చెప్తున్నాను. వాళ్ళకు వాళ్ళే ఆ దుష్ట శక్తులు ఇదైపోతారు అంతే. ఇంకా వాళ్ళని శపించడము, గురువులంటే మంచి వాళ్ళే ఉంటారు, చెడ్డవాళ్ళు ఉండరని చెప్పడానికి లేదు. గురువులు ఆశీర్వదిస్తారు నిరంతరం, కానీ కొన్ని శాపనార్థాలు కూడా ఉంటాయి. కానీ అవి ఎప్పుడు ఏ గురువు కూడా ఎక్కడ ప్రయోగం చేయరు. కానీ గురువుకే కనుక కోపం వస్తే ఏం చేస్తారు? గురువే కదా, మేమన్నీ మీద మేమన్నీ ఇట్లా వేసుకుంటూ పోతుంటే వీళ్ళు ఏం చేయలేరు కదా అని మాత్రం అనుకోవద్దు. అర్థమైందనుకుంటా. ఆశీర్వాదాలను కూడా అవి వ్యతిరేకంగా కూడా ఆశీర్వదించవచ్చు. ఇదొక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. అంటే క్షుద్రము ఇంట్లో ఉన్నది అనడానికి ఇలాంటి కొన్ని జరుగుతుంటాయి, అబ్జర్వేషన్ చేయాలి. క్షుద్రం వైపు వెళ్తున్నారంటే మీరు పాతాళ లోకం తొక్కబడుతున్నారు అని అర్థం చేసుకోవాలి. నిజంగా సాధన చేసే వాళ్ళకి ఇలాంటి ఆలోచనలు కూడా రావు. ఒక మనిషిని ఇబ్బంది పెట్టేటట్టుగా ఉండవు.
ఒకరిని ప్రతి క్షణం ఏం చేయాలి, వీళ్ళని ఏం చేయాలి, ఎక్కడ మట్టు పెట్టాలని చూస్తుంటా చూడండి. వాళ్ళ ఫోన్లలో మాట్లాడే మాటలు అవే, వారి యొక్క చేతలు అవే, వారి యొక్క సంభాషణలు ఇతరులతో పంచుకునేటివి అవే ఉంటాయి. ఇలాంటి వాళ్ళు పాతాళలోకం తొక్కబడతారు. ఇదే సత్యం. దీన్ని గ్రహించి ఆత్మ సాధనకై భగవంతుడికై వెంపర్లాడు. నీవు బ్రతుకు, ఇతరులని బ్రతికించు, నీ యొక్క వంశాన్ని వృద్ధి చేసుకో. అంతే తప్ప పాతాళానికి దిగకుండా చూసుకోండి. ఈ ఆడియో రికార్డ్ ఎందుకు చేస్తున్నానంటే ఇది ఫస్ట్ నేను అప్లోడ్ చేయగానే వెంటనే వాళ్ళే చూస్తారు, వాళ్ళే వింటారు. ఇది వాళ్లకు మాత్రమే వర్తిస్తుంది. ఓకేనా? ఆధ్యాత్మిక గురువు అనేది, ఆత్మజ్ఞానం అనేది అనుభవించిన వాళ్ళు ప్రతి ఒక్కరిలో, ఒక శత్రువులో, ఒక మిత్రుడిలో, ఒక ఫ్యామిలీలో, ఒక ప్రపంచంలో, ప్రతి ఒక్క కదులుతున్నటువంటి ప్రాణిలో ఆత్మని మాత్రమే చూడగలుగుతారు. మరి ఇలాంటి వాళ్ళు కూడా ఇలా మాట్లాడుతున్నారు అని అనుకోవద్దు. ఇది మాయా జగత్తు, మాయా ప్రపంచం కనుక ప్రపంచం మాయతోనే జయించాలి, మాయతోనే జీవించాలి. మనల్ని మనం తెలుసుకోవడానికి భూమి మీద పుట్టాం. జై గురుదేవ.